Hello friends, welcome to Logical Mind Education. So మనకు ఏవైతే మనం బుక్స్ రిలీజ్ చేసామో చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో ఇంతవరకు అయితే మేము ఇచ్చిన స్టాక్ ఏదైతే ఉందో కంప్లీట్గా అందరికీ అయిపోవడం జరిగింది. వాళ్ళకు డిస్పాచ్ చేయడం కూడా జరిగింది. సో చాలామంది బుక్స్ కూడా రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకొంతమంది కూడా చాలామంది బుక్స్ అడగడాన్ని బట్టి మరికొంత స్టాక్ను కూడా ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉంచడం జరిగింది. సో ఎవరైనా కావాలంటే మీకు బుక్స్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఆర్డర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ముందుగా మీకు బుక్స్ ఏ విధంగా వస్తాయనే విషయాన్ని అయితే మేము చూపిస్తాను ఇక్కడ. సో ఇది మనకు ఫిజికల్ సైన్స్ బుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఈ బుక్లో మనకు ఎవ్రీ మనకు మూడు నుంచి పదవ తరగతి వరకు ఎస్జిటి సిలబస్లో ఏవైతే అంశాలు ఉంటాయో ప్రతి అంశం కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటుందన్నమాట. అంటే సిలబస్లో ఉన్న లెసన్స్ మాత్రమే మనకి ఇందులో ఉంటాయి, వేరే అంశాలు ఏవి అనవసరమైన అంశాలు ఏవి ఇంక్లూడ్ చేయలేదు. అదొక పాయింట్. ఇంకా రెండోది వచ్చేసి కొందరు డౌట్స్ అడుగుతున్నారు, సార్ మనకు క్లాస్ వైజ్గా ఉంటుందా లేకపోతే టాపిక్ వైజ్గా ఉంటుందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. మనకు క్లాస్ వైజ్గానే ఉంటుందండి. అంటే మనకు సెవె ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్త్ క్లాస్ అయిపోగానే సెవెంత్ క్లాస్, సెవెంత్ క్లాస్ అయిపోగానే ఎయిత్ క్లాస్, ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకు ఏదైతే టాపిక్స్ ఉంటాయో ఈ విధంగా క్లియర్గా మనకు ఇందులో మెన్షన్ చేయబడి ఉంటాయి. సో టెన్త్ లెసన్ దాంట్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా మీరు ఒక్కసారి బుక్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. అసలు ఒక్కసారి కనుక మీరు ఈ బుక్ చదివినట్టయితే మళ్ళీ మీకు టెక్స్ట్ బుక్ ముట్టుకునే అవకాశం అవసరం అనేది ఉండదు మ్యాథ్స్. సో ఆ విధంగా అయితే బుక్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది ఫిజికల్ సైన్స్కి సంబంధించిన బుక్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఇది బయాలజీకి సంబంధించిన బుక్ అండి. మీకు ఏదైతే పిక్చర్స్ అవసరం పడతాయో అక్కడక్కడ, సో ఆ పిక్చర్స్ కూడా మేము ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇవి మనకు కావాల్సిన బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్. సో మొత్తం ఇది బయాలజీకి సంబంధించిన బుక్ అండి. మీకు ఇంత అయితే ఉంటుంది. ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఏవైతే సిలబస్లో ఉన్న అంశాలు ఉంటాయో ఆ అంశాలు మనకి ఇందులో ఉంటాయన్నమాట. సో ఇది ఫిజికల్ సైన్స్కి అండ్ బయాలజీ. ఇది మనకు తెలుగుకు సంబంధించిన బుక్ అండి. సో తెలుగుకు సంబంధించింది కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న గ్రామర్తో సహా ప్రతిదీ కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటుంది. ఒకటి నుంచి మనకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈవెన్ మనకు లెసన్స్లో ఏవైతే అంశాలు ఉంటాయో, ఎగ్జాంపుల్గా ఇక్కడ లెసన్స్లో కొన్ని అంశాలు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది లెసన్లో ఉన్న అంశాలు, అది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు దాని వెనకాల ఏవైతే అంశాలు ఉంటాయో ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూసుకుంటే మనం ఇంకా చూడండి, ఇది మనకు ఉపవాచకానికి సంబంధించిన అంశాలు ఉంటాయి కదా, అవి కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా సో ఇది మనకు టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో అవి కూడా మనకు ఆన్సర్స్తో సహా ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. సో ఇవన్నమాట మొత్తం ఆ లెసన్స్లో ఉన్న పర్యాయపదాలు, నానార్థాలు, ఇంపార్టెంట్వి ఏవైతే ఉంటాయో అవి మనకు డిఫరెంట్గా ఉన్నవి ఏవైతే ఉంటాయో అందులో ఇవి ఉంటాయన్నమాట. సో ఇది చూసుకున్నారు కదా ఈ విధంగా.
నెక్స్ట్ మనకు సోషల్ కూడా అవైలబుల్లో ఉందండి. ప్రజెంట్ మీకు చూపించడానికి నా దగ్గర డెమో లేదు, బట్ సోషల్ బుక్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. అప్ టు టెన్త్ వరకు, మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు సోషల్లో ఉన్న అంశాలు కూడా మనకు అన్నిటినీ ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. అండ్ ఈవెన్ ఇంగ్లీష్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఒకసారి ఇంగ్లీష్ బుక్ కూడా చూపిస్తాను, జస్ట్ సెకండ్. సో ఇంగ్లీష్ ఒకటి మనకు ఈ విధంగా అయిన బుక్ రూపంలో కాకుండా మనకు జనరల్ బైండింగ్ రూపంలో అయితే వస్తుంది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించింది. సో ఇంగ్లీష్లో ఉన్న అంశాలు ఏవైతే అంటే గ్రామర్ ఏదైతే ఉంటుందో గ్రామర్కి సంబంధించిన అంశాలతో పాటుగా దానికి సంబంధించిన ఆన్సర్స్ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. సో దాంతోపాటుగా దాంట్లో ఉన్న గ్లాసరీ ఏంటిది అంటే మన గ్రామర్ ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ అయితే చేసామండి. సో ఓవరాల్గా ఇది మనకు ఇంగ్లీష్కి సంబంధించిన టెక్స్ట్ బుక్. సో ఈ మరి ఆర్డర్ ఏ విధంగా చేసుకోవాలి సార్ అని చెప్పేసి ఇంకా ఏమైనా డౌట్స్ కూడా ఉంటాయి, వాటికి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మనం ఇప్పుడు ప్రైసింగ్ గురించి మాట్లాడుకుంటే ప్రైస్ ఏ విధంగా ఉంటుంది సార్ అంటే మనకు తెలుగు వచ్చేసి టూ సెవెంటీ రూపీస్గా ఉంటుందండి. అండ్ ఇంగ్లీష్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ సోషల్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ అంటే ఇందులో మనకు టూ బుక్స్ వస్తాయండి. ఒకటి వచ్చేసి ఫిజికల్ సైన్స్ ఉంటుంది అండ్ బయాలజికల్ సైన్స్ ఉంటుంది. ఇది మనకు ఈ రెండు బుక్స్ కూడా మూడు నుంచి పదో పదవ తరగతి వరకు ఇంక్లూడింగ్ ఈవీఎస్ కూడా కలిపి ఉంటుంది అనమాట. సో ఇది కూడా మనకు సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. సో ఇవి మనకు ఓవరాల్గా సెట్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీ రూపీస్ అవుతుంది. దీనికి ఒక డెలివరీ ఛార్జ్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అవ్వడం జరుగుతుంది. సో మీరు తీసుకునే బుక్ను బట్టి ఇందులో మనకు ఫిజిక్స్ అండ్ బయాలజీ అయితే కంబైన్డ్గానే వస్తాయి, సపరేట్గా అయితే ఇవ్వడం జరగదు. సో ఈ రెండు అయితే కంబైన్డ్గా తీసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన ఏ బుక్స్ కావాలన్నా కూడా దానికి ఎంత అవుతుంది అనేది మీకు డెలివరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో మొత్తం సెట్ తీసుకుంటే మాత్రం వన్ ఎయిటీ రూపీస్ అవ్వడం జరుగుతుంది. సార్ మరి ఏ విధంగా ఆర్డర్ చేయాలి అంటే eight three two eight two three zero nine four three అనే నెంబర్కి మీరు పేమెంట్ చేసి ఇదే నెంబర్కి WhatsApp చేసి మీ అడ్రస్ని పంపించినైతే పంపించినట్టయితే మీకు ఇండియన్ పోస్ట్లో పంపడం జరుగుతుంది. లేదు sir same nine one two one seven nine one two one six ఇదే నెంబర్కి మీరు WhatsApp చేసి పేమెంట్ చేసి అదే స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి పంపాలి. మీరు ఏదైతే పేమెంట్ చేస్తారో సో అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ని పంపినట్టయితే మీకు డెలివరీ ఆర్డర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇదే దాన్ని మీకు ఇండియన్ పోస్టులో అయితే మీకు బుక్స్ అయితే పంపించడం జరుగుతుంది. చాలామందికి డౌట్ ఉండొచ్చు అసలు నిజంగా బుక్స్ పంపిస్తారా లేదా అని చెప్పేసి అయితే. సో మన కింద డిస్క్రిప్షన్లో WhatsApp లింక్ ఉంటుందని మీరు వెళ్ళి జాయిన్ అయితే ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. Telegram గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. సో చాలామందికి ఇప్పటికే బుక్స్ అనేవి పంపించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలామంది బుక్స్ అయితే రిసీవ్ చేసుకున్నారు. మీరు అక్కడ కూడా మీరు గ్రూప్లో కూడా డైరెక్ట్గా అడగవచ్చు. సో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలిసిపోతుంది. అండ్ మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ బుక్స్ అయితే ఖచ్చితంగా పంపిస్తాం. దాంట్లో మీకు డౌట్ అయితే ఏం అవసరం లేదు, మీకు బుక్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇది మీకు డెలివరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, సో దానికి సంబంధించిన ప్రైసింగ్ ఇన్ఫర్మేషన్. సో ఎవరికైతే బుక్స్ కావాలి అనుకుంటున్నారో తప్పకుండా ఇన్ఫామ్ చేయండి. మీకు టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రతి అంశాన్ని మేము క్లియర్గా ఇందులో నుంచి అయితే తీసుకోవడం జరిగింది. ఈ బుక్లో మా మెటీరియల్ అయితే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఇన్ఫర్మేషన్ని కూడా మేము క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇవి కనుక మీరు చదివినట్టయితే మళ్ళీ మీకు బహుశా టెక్స్ట్ బుక్స్ అనేవి మళ్ళీ తిరిగి పట్టాల్సిన అవసరం ఉండదు. సో ఇది ఓవరాల్గా మా బుక్స్కి సంబంధించిన information. So very limited sets అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేసినట్టయితే మీకు అంత తొందరగా బుక్స్ అయితే పంపించడం జరుగుతుంది. అండ్ నోట్ ఇంకోటి ఏంటంటే ప్లీజ్ దయచేసి WhatsApp మాత్రమే చేయండి, దయచేసి ఎటువంటి కాల్స్ అయితే చేయకండి ఈ నెంబర్స్కి. మీరు ఓన్లీ WhatsApp ద్వారానే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. సో అందులో నుంచే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఖచ్చితంగా ఇస్తాం. మేము ఉండే బిజీని బట్టి కొన్నిసార్లు కాల్స్ లిఫ్ట్ కూడా చేయకపోవచ్చు. సో ఖచ్చితంగా మీరు WhatsApp చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.